మహాదేవ శ్రీమాత్రే నమః. డిసెంబర్ నెలలో Karkataka రాశి వారిని చూసుకున్నట్టయితే వీరికి అష్టమ శని నడుస్తూ ఉన్నది. చాలా అంటే చాలా జాగ్రత్త వహించడం అవసరం. ఆల్రెడీ కూడా హెల్త్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్తోని మీరు బాధపడుతూ ఉన్నారు. కొంతమందికి ఆపరేషన్స్ జరగడం కానీ, కొంతమందికి యాక్సిడెంట్స్ జరగడం కానీ, కొంతమందికి హార్ట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ రావడం కానీ ఆల్రెడీ ఈ యొక్క 2023 జనవరి ఫిబ్రవరి నుండి ఇవన్నీ కూడా జరిగి ఉన్నాయి. ఇంకను భార్యాభర్తలలో వైరం, భార్యాభర్తలలో గొడవలు, కొత్తగా వివాహం అయినటువంటి వారికి భర్త యొక్క యాటిట్యూడ్ నచ్చక లేదా భార్య యొక్క యాటిట్యూడ్ నచ్చక భర్తకు ఇలా ఈగో ఫీలింగ్స్ వల్ల క్లాషెస్ రావడం, ఇంకను అత్తగారితో కూడా ఇబ్బంది ఉంది అనేటువంటి వాతావరణం కోడలమ్మకు. అదేవిధంగా వారి ఇంట్లో వారి పద్ధతులు వేరు, మీ ఇంట్లో మీ పద్ధతులు వేరు. మరి వివాహం అయ్యింది, ఒక దగ్గరికి వెళ్ళాం కనుక వారి పద్ధతిలోనే మనం ఉండాలి ఖచ్చితంగా కూడా. మరి ఇక్కడ కొంతమంది కొన్ని జాతకులు ఉంటారు, కొన్ని లగ్నాల వారు ఉంటారు, కొన్ని నక్షత్ర వారు ఉంటారు. వారికి అట్లా నచ్చదు. వారికి వారి స్వాతంత్రమే కావాలి, వారు వారికి అనుకున్నటువంటి విధంగానే ఉండాలి. మరి వీరిని తీసుకువెళ్ళి అక్కడ ఉంచినట్టయితే ఇబ్బంది ఎదుర్కొంటుంది కదా. అలా మిథున రాశి వారు, కుంభరాశి వారు లేదా మకర రాశి వారికి వివాహం జరిగిన ఇలాంటి క్లాసెస్ రావడం, ఇంకా సింహరాశి, సింహలగ్నం, సింహరాశి, భరణి నక్షత్రం, మకా నక్షత్రం, ఇలా ఉన్నవి. ఇంకా కొన్ని నక్షత్రాలు, కొన్ని లగ్నాలు, కొన్ని రాశులు ఉంటాయి. వాటికి సంబంధించినటువంటి వారికి ఈ యొక్క Karkataka రాశి వారికి వివాహం జరిగితే కొంచెము ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉంటుంది. మరి ఈ యొక్క Karkataka రాశి వారు ముఖ్యంగా ముఖ్యంగా ఆరోగ్యపరంగా జాగ్రత్త 2025 దాకా. ఇంకాను రెమెడీస్ చేసుకోండి, చెప్దాం, చక్కగా రెమెడీస్ చేసుకోండి, మంచి ఫలితాలు ఉంటాయి. ఇంకాను చూసుకున్నట్టయితే సంతానానికి సంబంధించినటువంటి వారికి ఈ యొక్క డిసెంబర్లో చక్కటి ఫలితం. ఇంకను చూసుకున్నట్టయితే గవర్నమెంట్ రిలేటెడ్లో ఉండేటువంటి వారికి, గవర్నమెంట్కు సెక్టార్కు సంబంధించినటువంటి వారికి చక్కటి మార్క్స్ రావడం కానీ, చక్కగా కూడా ఉద్యోగాలు రావడం కానీ, గవర్నమెంట్ రిలేటెడ్ మంచి ఫలితం గోచరిస్తుంది. అదేవిధంగా హౌస్ చేంజింగ్ కానీ హౌస్ చేంజ్ అయ్యేటువంటి పరిస్థితి. సంతానములో చక్కటి డాక్టర్ను సంప్రదించండి. కన్సీవ్ అయిన తర్వాత కొంచెము లాస్ అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే నిలబడలేదు, లోపల కాస్త మనకు గర్భసంచిలో హీట్ ఎక్కువగా ఉండడం కానీ ఇలాంటివి ఏమైనా సమస్యలు ఉండేటువంటి వారు చక్కటి హాస్పిటల్లో సంప్రదించండి. పీసీఓడి ప్రాబ్లం ఉండేటువంటి వారు యొక్క Karkataka రాశి వారు. ఇంకాను చూసుకున్నట్టయితే స్కిన్ రిలేటెడ్ ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉంది. అదేవిధంగా Karkataka రాశి వారిని చూసుకున్నట్టయితే వీరు కాస్త తొందరపాటు స్వభావాన్ని తక్కువ చేసుకోండి దయచేసి కూడా. వీరు ఎక్కువగా కూడా మీరు నీటిని వృధా చేయకండి. ఎక్కువగా కూడా నీటిని మీరు ఎంత వృధా ఎక్కువ చేస్తారో మీ చర్మానికి అంత ఎఫెక్ట్ ఉంటుంది. అదేవిధంగా మీరు అనుకునేటువంటి పనులు కూడా సరిగా ముందుకు వెళ్ళకుండా ఉంటుంది. కనుక మీరు ఎక్కువగా కూడా వర్షాలు పడినప్పుడు వర్షపు నీటిని ఒక బిందెలో కానీ ఒక బాటిల్లో కానీ నిల్వ ఉంచుకోండి. మీరు ఎక్కడ ఆగ్నేయ మూలకు కానీ ఈశాన్య మూలకు కానీ కాస్త వర్షపు నీటిని నిల్వ ఉంచుకోండి ఒక బాటిల్లో. ఇంకను మీరు Karkataka రాశి వారు కాస్త శుభ్రంగా ఉండండి, శుభ్రపరచుకోండి. ఇంటిలో వస్తువులు కానీ అదేవిధంగా ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి. దాని వలన కూడా ఎంతో పాజిటివ్ ఎనర్జీ అనేటువంటిది ఉంటుంది. ఇంకను ఈ యొక్క Karkataka రాశి వారిని చూసుకున్నట్టయితే మొండి పట్టుదలకు వెళ్ళకండి. మంచి ఫలితాలు ఉన్నాయి మీకు జనవరి నుండి. కానీ అష్టమ శని నడుస్తున్నటువంటి కారణంగా చిన్న చిన్న ఇబ్బందులు, అనుకున్నటువంటి పనులు ముందుకు వెళ్లకుండా ఉండేటువంటి పరిస్థితి ఇలా కనపడుతున్నాయి. కానీ మీకు గురుబలం జనవరి నుంచి రానుంది. గురుబలం వచ్చిన తర్వాత చక్కటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. ఎవరైనా మనీ మీరు ఎవరికైనా మనీ ఇచ్చి ఆ యొక్క మనీ రావాలి అనుకున్నా కూడా జనవరి తర్వాతనే వచ్చేటువంటి పరిస్థితి ఉంది. కనుక కామ్ డౌన్ ఈ యొక్క డిసెంబర్లో. ఓకే, మహాదేవ శ్రీమాత్రే నమః.